ముఖ్యంగా భారతదేశం అన్నా Andhra Pradesh రాష్ట్రం అన్నా, భారతదేశం అంటే వ్యవసాయాధారిత దేశం, Andhra Pradesh అంటే అన్నపూర్ణగా ప్రసిద్ధి. కాబట్టి మీ రైతులకి మీరు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలి. రైతు సంక్షేమం కోసం ఏదైతే మీరు చేస్తామని చెప్పారో వాటన్నింటినీ కూడా చేయాలి. ముఖ్యంగా ఈరోజు విత్తనాల్లో కల్తీ, ఎరువుల్లో కల్తీ, పురుగు మందుల్లో కల్తీ, పోనీ కల్తీ అన్న సక్రమంగా అమలు చేస్తున్నారంటే ఆ పరిస్థితి కూడా లేదు. ఎరువుల్ని యూరియాని కానీ కాంప్లెక్స్ ఎరువులను కానీ తక్షణం సంబంధిత ఏదైతే సబ్సిడీ కేంద్రాలు ఉన్నాయో సబ్సిడీ ద్వారా అందజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా తీవ్ర కష్టాలని ఎదుర్కొంటూ ఉన్నారు. యూరియా కాంప్లెక్స్ ఎరువు కొరత ఉన్నా కనీసం ఈరోజు రైతులకి వారికి ఏ విధంగా అందించాలనే చర్యలు కానీ సమీక్షా సమావేశాలను కూడా ఈ ప్రభుత్వం ఈరోజు వరకు నిర్వహించిన పాపాన్ని పోలేదు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఎంతసేపు రాజకీయ శాఖలకు సంబంధించి లేకపోతే ఈ పథకాలు అమలు చేస్తే ఈ రాష్ట్రాన్ని నమ్మేయాలనే ఉద్దేశం తప్ప, సరే రైతులు ఇబ్బందులు ఉన్నారు, ఏ విధంగా వాటిని పరిష్కరించాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. ముఖ్యంగా ఈరోజు మేము కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించిన అంశాల్లో ప్రధానమైనవి టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు రైతుకి సున్నా వడ్డీ పథకాన్ని కూడా ఎత్తేశారు. గతంలో మేము సున్నా వడ్డీ సంబంధించి ఇచ్చేవాళ్ళం. రైతుకి విత్తనం నుంచి పంట అమ్మకం వరకు అండగా ఉన్న ఆర్బీకేల వ్యవస్థను పూర్తిగా నీరుగా, ఆర్బీకేలు ఎందుకు నీరుగార్చారో మనందరికీ కూడా తెలిసిందే. అంటే ఇప్పటికీ కూడా 164 సీట్లు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూస్తే వీళ్ళ వెన్నులో